ప్రకాశం జిల్లా కోస్తా ప్రాంతంలో కంది వేయాలంటే ఒక రకంగా భయపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇంతకుముందు వేసిన వాళ్ళలో వాళ్ళ అనుభవాలు చెప్పినప్పుడు వాళ్ళ భయం అర్థవంతమైందని చెప్పి నాకు అర్థమైంది. ఈ కంది బాగా పండిందని చెప్పి అనుకున్నారు, చివరికి కాయలు కొట్టేటప్పటికి నుసి తప్ప ఏమీ లేదంట. ఇది ఎక్కడ తేడా వచ్చిందంటే కాయ ఈగ అంత పని చేసింది. ఇది పండ్ల తోటల్లో జాంకాయలకో లేదంటే దానిమ్మకాయలకో పరిమితమైందని చెప్పి అనుకుంటూ ఉంటాం మనం. కానీ కందిలో కూడా దీని ప్రభావం చాలా దారుణంగా ఉంటుందన్నమాట. కాబట్టి అర్థం చేసుకొని మరొకసారి కందిలో సస్యరక్షణ చర్యలు తీసుకోండి. దానికోసమే మళ్ళీ దీన్ని ఈ ఆర్టికల్ని చూద్దాం. కంది మేలుకుంటేనే నష్టం తగ్గేది అంటూ దర్శి పొదిలి నుంచి ప్రకాశం జిల్లా ఎడిషన్లో ఈనాడులో ఒక వార్త వేశారు. జిల్లాలో ప్రస్తుతం కంది పంట పూత, పిందె, కాయ దశలో ఉంది. ఇటీవల వర్షాల కారణంగా వ్యాపించిన తెగుళ్ల నివారణ చర్యల గురించి Darsi KVK coordinator doctor G Ramesh, Podili వ్యవసాయ అధికారి షేక్ జైనులాబ్దిన్ వివరించారు. కాయ ఈగ పురుగు. ఇవి కాయ లోపల ఉండి గింజలను తినేస్తాయి. లేత పిందె దశలో ఈగ తల్లి పురుగు కాయలపై గుడ్లు పెడుతుంది. గుడ్ల నుంచి వచ్చిన పిల్ల పురుగులు లేత కాయలపై చిన్న రంధ్రం చేసి లోపలికి ప్రవేశిస్తాయి. నివారణ చర్యలు: పూత నుంచి పిందె ఏర్పడే దశలో తప్పకుండా 5% వేప గింజల కషాయం లేదా వేప నూనె 1500 ppm ఎకరానికి లీటర్ కలిపి పిచికారీ చేయాలి. గింజ గట్టిపడే దశలో మోనోక్రోటోఫాస్ 320 మిల్లీలీటర్లు, డైమిథోయేట్ 400 మిల్లీలీటర్లు, ప్రొఫెనోఫాస్ 400 మిల్లీలీటర్లు, డైక్లోప్రిడ్ 150 మిల్లీలీటర్లు వంటి వాటిల్లో ఏదైనా ఒక మందుని పిచికారీ చేయాలి. మారుక మచ్చల పురుగు. మారుక మచ్చల పురుగు లార్వాలు ఆకు, పూత, కాయలను గూడు చేసుకొని పెరుగుతాయి. దీంతో ఈ పురుగుల్ని నివారించడం చాలా కష్టం అవుతుంది. పురుగు నివారణకు ఎకరానికి 10 చొప్పున లింగాకర్షక బుట్టలు పెట్టుకుంటే మేలు. పురుగులను తినే పక్షులు వాలడానికి వీలుగా పంగల కర్రలు పెట్టాలి. పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టయితే క్లోరోపైరిఫాస్ 500 ml లేదా నోవాల్యూరాన్ 200 ml లేదా ఇమామెక్టిన్ బెంజోయేట్ 80 గ్రాములు ఒక ఎకరాకి 200 లీటర్ల నీటిలో కలిపి మార్చి మార్చి పిచికారీ చేయాలి.